Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పులివెందుల మండలం పెద్దరంగాపురం సరాయిపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రామతీర్థం పుల్లయ్య గారు బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత సీనియర్ జత అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఛానల్.